హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన ఛానల్లో ఒక్క రూపాయితో మొదలు పెట్టుకొని మూడు వందల అరవై ఐదు రోజులకు ఎంతవరకు మనం సేవ్ చేసుకోవచ్చు అనేది మన వీడియోలో చూసేద్దాము. అంటే ప్రతిరోజు రూపాయితో మొదలు పెట్టుకోవాలి. అంటే మొదటి రోజు ఒక్క రూపాయితో మొదలు పెడితే రెండవ రోజు దానికి ఇంకొక రూపాయి కలుపుకుంటూ మూడు వందల అరవై ఐదవ రోజు వచ్చేటప్పటికి మూడు వందల అరవై ఐదు రూపాయలు మనం వేసుకుంటాము. ఇలా ప్రతిరోజు మనం రూపాయి రూపాయి యాడ్ చేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులకు మనం ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నామో తెలుసా? అక్షరాల అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. అంటే మొత్తంగా మనం సేవ్ చేసుకోగలిగితే అరవై ఏడు వేల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ పద్ధతి అనేది పిల్లలకు, పెద్దవాళ్లకు అందరికీ యూజ్ అవుతుందండి. కానీ మూడు వందల అరవై ఐదవ రోజు వచ్చేటప్పటికి చిన్నపిల్లలైతే, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే మాత్రం కొంచెం కష్టమే. కానీ హౌస్ వైఫ్స్కి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కొంచెం ఈజీ అనే చెప్పుకోవచ్చు. ఎలా అంటారా? మొదటి యాభై రోజులు కూడా ఎవరైనా ఎఫోర్డ్ చేసే అంత తక్కువ అమౌంటే కదా అండి. ఆ టైంలో మనకు ఎగ్జాంపుల్, మొదటి రోజు మనకు ఒక్క రూపాయి మనం సేవ్ చేసుకోవాలి. ఆ రోజు మన దగ్గర పది రూపాయలు ఉండవచ్చు, ఇరవై రూపాయలు ఉండవచ్చు. దాన్ని మనం డిబ్బీలో వేసేసుకొని మనం ఒక్క రూపాయిగా కౌంట్ చేసుకుంటే పంతొమ్మిది రూపాయలు అక్కడ మిగిలినట్లే. ఆ పంతొమ్మిది రూపాయలని పక్కన పెట్టండి. తర్వాత రెండవ రోజు రెండు రూపాయలప్పుడు మన దగ్గర ఇరవై రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, అందులో మిగిలిన డబ్బులను పక్కన పెట్టుకోండి, అంటే పక్కన రాసుకోండి. ఇలా మనం వేసుకుంటూ పోతే మనకు తక్ ఎక్కువగా ఉన్న అమౌంట్ టైంలోని మనకు ఇది హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను మొత్తంగా వేసి మీకు చూపిస్తున్నానండి, చూస్తూ ఉండండి. మొదటి పది రోజులకు చూసుకుంటే యాభై ఐదు, ఇరవై రోజులకు చూసుకుంటే నూట యాభై ఐదు, ఇలా యాభైవ రోజు వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయ్యింది మనకి ఇక్కడ. అంటే మనం ఒక్కొక్క రూపాయే సేవ్ చేసుకోగలిగాము. కానీ మనకు టో మొత్తంగా చూసుకుంటే పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదేవిధంగా యాభై ఒకటవ రోజు నుంచి అరవై రోజు చూసుకుంటే ఐదు వందల యాభై ఐదు, ఇక డెబ్భై రోజులకు చూసుకుంటే ఆరు వందల యాభై ఐదు, డెబ్బై ఒకటవ రోజు నుంచి ఎనభై రోజు వరకు చూసుకుంటే ఏడు వందల యాభై ఐదు, ఎనభై ఒకటవ రోజు నుంచి తొంభైవ రోజు వరకు చూసుకుంటే ఎనిమిది వందల యాభై ఐదు, తొంభై ఒకటవ రోజు నుంచి వంద వరకు సేవ్ చేసుకున్న డబ్బులు తొమ్మిది వందల యాభై ఐదు. మొత్తంగా చూసుకుంటే మూడు వందల సారీ మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది.
ఇక ఈ వంద రోజులకు చూసుకోగలిగితే పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కలుపుకుంటే ఐదు వేల యాభై రూపాయలు వంద రోజులకు. అంటే మొదటి రోజు రూపాయి, వందవ రోజు వచ్చేటప్పటికి వంద రూపాయలు సేవ్ చేసుకున్నాము. చిన్న చిన్న అమౌంట్స్ అని అనుకుంటున్నాను నేను ఇది. మొత్తంగా వంద రోజులకు మనం ఐదు వేల యాభై రూపాయలు సేవ్ చేసుకోగలిగామండి. మనం హండ్రెడ్ డేస్ ఛాలెంజ్గా చూసుకుంటే మొత్తంగా మనం ఐదు వేల యాభై రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. అదే సంవత్సరానికి మనం సేవ్ చేసుకోవాలి అని అనుకుంటే ఎలా చేసుకోవచ్చు అనేది మనం నెక్స్ట్ చూసేద్దాము. ఇక నూట ఒకటవ రోజు నుండి నూట పదవ రోజు వరకు మనం సేవ్ చేసుకునేది వెయ్యి యాభై ఐదు రూపాయలు. నూట పదకొండు నుంచి నూట ఇరవై రోజుల వరకు పదకొండు వందల యాభై ఐదు. ఇక నూట ఇరవై ఒకటవ రోజు నుంచి నూట ముప్పైవ రోజు వరకు మనం ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నామండి? పన్నెండు వందల యాభై ఐదు. ఇక నూట ముప్పై ఒకటి నుంచి నూట నలభైవ రోజు వరకు పదమూడు వందల యాభై ఐదు. నూట నలభై ఒకటవ రోజు నుంచి నూట యాభైవ రోజు వరకు చేసుకునేది పద్నాలుగు వందల యాభై ఐదు. ఈ యాభై రోజులు కలుపుకుంటే ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. అంటే నూట ఒకటవ రోజు నూట ఒకటి, నూట యాభై రోజు వచ్చేటప్పటికి నూట యాభై. నేను పది పది రోజులుగా కూడా మీకు డివైడ్ చేసి వేస్తున్నాను. ఇక నూట యాభై ఒకటవ రోజు నుంచి నూట అరవైకి అయితే పదిహేను వందల యాభై ఐదు, నూట అరవై ఒకటి నుంచి నూట డెబ్బై అయితే పదహారు వందల యాభై ఐదు, నూట డెబ్బై ఒకటి నుంచి నూట ఎనభై అయితే పదిహేడు వందల యాభై ఐదు, నూట ఎనభై ఒకటవ రోజు నుంచి నూట తొంభై రోజుల వరకు అయితే పద్దెనిమిది వందల యాభై ఐదు, నూట తొంభై ఒకటవ రోజు నుంచి రెండు వందలు అయితే పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ యాభై రోజులను మనం కలుపుకుంటే ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు. అంటే మొత్తంగా ఈ వంద రోజులకు చూసుకుంటే ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు ప్లస్ ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కలుపుకుంటే పదిహేను వేల యాభై రూపాయలు అవుతుంది. నూట ఒకటవ రోజు నుంచి రెండు రెండు వందల రోజుల వరకు మనం చూసుకుంటే. ఇలా మనం ప్రతిరోజు రూపాయి రూపాయి పెంచుకొని వెళ్తూనే ఉన్నాము. మీకు అర్థమవుతుంది కదా అండి. మీకు అర్థం కావాలని నేను యాభై యాభై రోజులకు డివైడ్ చేసి మరీ మీకు వేసి చూపిస్తున్నాను. ఇక రెండు వందల ఒకటవ రోజు నుంచి రెండు వందల పదవ రోజు వరకు చూసుకుంటే రెండు వేల యాభై ఐదు. ఇక రెండు వందల పదకొండవ రోజు నుంచి రెండు వందల ఇరవై చూసుకుంటే రెండు వేల నూట యాభై ఐదు. రెండు వందల ఇరవై ఒకటవ రోజు నుంచి రెండు వందల ముప్పైవ రోజు వరకు చూసుకుంటే రెండు వేల రెండు వందల యాభై ఐదు. రెండు వందల ముప్పై ఒకటవ రోజు నుంచి రెండు వందల నలభైవ రోజు చూసుకుంటే రెండు వేల మూడు వందల యాభై ఐదు. ఇక రెండు వందల నలభై ఒకటవ రోజు నుంచి రెండు వందల యాభై రోజులకు చూసుకుంటే రెండు వేల నాలుగు వందల యాభై ఐదు. మొత్తంగా చూసుకుంటే పదకొండు వేల రెండు వందల డెబ్బై ఐదు.
ఇలానే మొత్తంగా పది పది రోజులకు నేను డివైడ్ చేసి చూపిస్తున్నాను మీకు. వీటన్నింటినీ కలుపుకుంటే రెండు వందల యాభై ఒకటవ రోజు నుంచి మూడు వందల రోజు వరకు చూసుకుంటే పదమూడు వేల ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇక ఈ రెండు వందల ఒకటవ రోజు నుంచి మూడు వందల రోజుల వరకు మనం సేవ్ చేసుకునే అమౌంట్ ఎంత అండి? పదకొండు వేల రెండు వందల డెబ్బై ఐదు ప్లస్ పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు కలుపుకుంటే ఇరవై ఐదు వేల యాభై రూపాయలు అవుతుంది. ఇవి వంద రోజులు. ఇలా నేను యాభై రోజులకు వంద రోజులకు డివైడ్ చేసి మీకు అర్థమయ్యేలాగా నేను చూపిస్తున్నాను. ఇక మిగిలినవి అరవై ఐదు రోజులు, అంటే మూడు వందల ఒకటవ రోజు నుంచి మూడు వందల యాభై రోజుల వరకు నేను డివైడ్ చేసి చూపిస్తున్నాను. పది పది రోజులుగా చూసుకుంటే మూడు వేల యాభై ఐదు, మూడు వేల నూట యాభై ఐదు ఇలా మొత్తంగా కలుపుకుంటే వీటన్నింటినీ పదహారు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. ఇక్కడికి మూడు వందల యాభై రోజులు అయింది. తర్వాత ఇంకా పదిహేను రోజులు ఉంటుంది. మూడు వందల యాభై ఒకటి నుండి మూడు వందల అరవై వరకు కలుపుకుంటే మూడు వేల యాభై ఐదు, మూడు వేల ఐదు వందల యాభై ఐదు. ఇక మూడు వందల అరవై ఒకటి నుంచి మూడు వందల అరవై ఐదవ రోజుకు ఐదు రోజులు చూసుకుంటే పద్దెనిమిది వందల పదిహేను రూపాయలు. ఇక ఈ పదిహేను రోజుల అమౌంట్ చూసుకుంటే ఐదు వేల మూడు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. మొత్తంగా ఈ అరవై ఐదు రోజులకు కలుపుకుంటే ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఐదు రో నలభై ఐదు రూపాయలు అవుతుంది మనం అరవై ఐదు రోజులకు చూసుకుంటే. మనం రోజులు పెరిగే కొద్దీ సేవ్ చేసుకోలేకపోవచ్చు. నేను చేయగలను అని అనుకుంటే ముందు తక్కువ ఉన్న అమౌంట్ అప్పుడు మన దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే వాటిని కలుపుకుంటే ఇందులోకి ఎంతో కొంత మనం సేవ్ చేయగలము. ఒక నిర్ణయానికి వచ్చాము అని అనుకుంటే దాన్ని మనం తప్పకుండా పాటించాలి అన్నప్పుడు కొంచెం కష్టపడాలి. అది జరగాలి అని అంటే మనం కష్టపడాలి. చూద్దాం, ఇప్పుడు వీటన్నింటినీ యాడ్ చేసుకుందాం. మొదటి వంద రోజులను నేను వంద వంద రోజులుగా మీకు యాడ్ చేసి చూపిస్తున్నానండి. హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అని చెప్పాను కనుక. మొదటి వంద రోజులు చూసుకుంటే ఐదు వేల యాభై రూపాయలు, తరువాత వంద రోజులు చూసుకుంటే పదిహేను వేల యాభై రూపాయలు, ఇక మిగిలిన మూడు వందల రోజుల వరకు వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేల యాభై రూపాయలు, తరువాత అరవై ఐదు రోజులకు అయితే ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఐదు. మొత్తంగా కలుపుకుంటే అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చిందండి. అంటే రౌండ్ ఫిగర్గా చూసుకుంటే అరవై ఏడు వేల వరకు మనం సేవ్ చేసుకోగలము. ఇక మూడు వందల అరవై ఐదు రోజులకు అంటే సంవత్సరానికి మనం రూపాయి రూపాయి చొప్పున మనం ఫస్ట్ నుంచి యాడ్ చేసుకుంటూ మూడు వందల అరవై ఐదో రోజుకి మూడు వందల అరవై ఐదు సేవ్ చేసుకోగలిగితే అరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. దాన్ని రౌండ్ ఫిగర్గా చేసుకుంటే అరవై ఏడు వేలు. ఇంకా మనం డబ్బులు కలుపుకోగలము అని అనుకుంటే డెబ్భై వేలు వరకు మనం సేవ్ చేసుకోగలము.
ఇది స్టార్టింగ్ యాభై రోజులు వంద రోజుల వరకు ఈజీగానే ఉంటుంది. తరువాత పెరిగే కొద్దీ కొంచెం కష్టం అనిపిస్తుంది. కనుక స్కూల్ పిల్లలకు మాత్రం నేను ఈ మెథడ్ చెప్తున్నానండి. యాభై రోజులు యాభై రోజులుగా మనం డివైడ్ చేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులను మనం డివైడ్ చేసుకున్నాం అనుకోండి, ఏడు యాభై రోజులు వస్తాయి. అంటే మూడు వందల యాభై ప్లస్ పదిహేను రోజులు. ఇక్కడ సంవత్సరాన్ని యాభై యాభై రోజులుగా డివైడ్ చేసుకొని చూద్దాము. అంటే ఏడు ఇంటూ యాభై మూడు వందల యాభై ప్లస్ పదిహేను రోజులు. ఇక యాభై రోజులకు కాకుండా వంద రోజులకు చూసుకున్నాం అనుకోండి, వంద ఇంటూ మూడు మూడు వందల రోజులు ప్లస్ అరవై ఐదు రోజులు. ఇక ఇప్పుడు యాభై రోజులకు మనం చూసుకుందాం ఫస్ట్గా. ఇది పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. యాభై రోజులకు మనం సేవ్ చేసుకున్న అమౌంట్ ఎంత అండి? పన్నెండు వందల డెబ్బై ఐదు ఇంటూ ఏడు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. ఇక మిగిలినది పదిహేను రోజులకు మనం చూసుకుంటే మొదటి పది రోజులు యాభై ఐదు రూపాయలు ప్లస్ తరువాత ఐదు రోజులకు నూట యాభై ఐదు రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగాం కనుక మనం రెండు వందల పది రూపాయలు. మొత్తంగా కలుపుకుంటే ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ప్లస్ రెండు వందల పది ఎంత అవుతుందండి? తొమ్మిది వేల నూట ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. మనం సంవత్సరాన్ని యాభై రోజులుగా డివైడ్ చేసుకొని వేసుకోగలిగితే దగ్గర దగ్గరలో పదివేల వరకు మనం సేవ్ చేసుకోగలము. ఇక మనం వంద రోజులకు చూసుకుందాము. వంద రోజులకు మనం మూడు భాగాలుగా విభజించుకున్నాం కదండి. అంటే వంద ఇంటూ మూడు మూడు వందల రోజులు ప్లస్ అరవై ఐదు రోజులు. ఇక్కడ వంద రోజులకు మనం సేవ్ చేసుకున్న అమౌంట్ ఐదు వేల యాభై రూపాయలు ఇంటూ మూడు మనకి ఎంత వస్తుందండి? పదిహేను వేల నూట యాభై రూపాయలు వస్తుంది. ఇక్కడ యాభై రోజులకు మనం సేవ్ చేసుకున్న అమౌంట్ పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇక పదిహేను రోజులకు మనం ఇంతకుముందు చూసుకున్నాం కదండి, యాభై ఐదు ప్లస్ నూట యాభై ఐదు రెండు వందల పది. ఇవి మొత్తంగా మనం కలుపుకుంటే పదహారు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. ఈ వంద రోజుల ఛాలెంజ్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చేసుకోవచ్చు అండి. ఇక వంద రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ నూట ఒకటవ రోజుకి నూట ఒక్క రూపాయి కాకుండా మళ్ళీ రూపాయితో స్టార్ట్ చేయించండి, వాళ్ళ చేత ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫైనల్గా సంవత్సరాన్ని యాభై రోజులుగా డివైడ్ చేసుకుని మనం సేవ్ చేసుకుంటే తొమ్మిది వేల నూట ముప్పై ఐదు రూపాయలు. అలానే వంద రోజులుగా డివైడ్ చేసుకుని మనం సేవ్ చేసుకుంటే పదహారు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. లేదు సంవత్సరం అంతా కూడా మేము ఎఫర్ట్ చేయగలము మూడు వందల అరవై ఐదు రూపాయల వరకు అని అనుకుంటే అరవై ఏడు వేల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. కానీ ఏదైనా కూడా మనం చేయగలము అనుకుంటే చేసేయగలము. మీకు ఇందులో ఏ పద్ధతి నచ్చింది, మీరు ఏ మెథడ్ ఫాలో అవ్వాలనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Keep smiling.